దానికి ఒక పేరు పెట్టాడు. ఆ బలిపీఠానికి ఉన్నటువంటి పేరేమిటి అని చెప్పంటే Altar of Peace. అది సమాధాన బలిపీఠము. ఇశ్రాయేలీల సమాధానము లేదు, ఇశ్రాయేలీల నెమ్మది లేదు, ఇశ్రాయేలీల ప్రశాంతత ఏమైంది? ఏమైంది? ఆరవ అధ్యాయం మొదటి వాక్యం నుండి మనం చదువుకుంటే మిద్యానీయులకి ఇశ్రాయేలీలు భయపడుతూ ఉన్నారు, పంట వేస్తూ ఉన్నారు. పంట బాగా బాగా కోతకొచ్చేంతటి వరకు మిద్యానీయులు ఇశ్రాయేలీల జోలికి రావడం లేదు. పంట బాగా పెరిగింది, రేపో మాపో పంటను కోసుకుందాం, కూర్చుకుందాం, ఇంటికి తెచ్చుకుందాం అనేటువంటి ఆ దశలో మిద్యానీయులు మిడతల దండువలే ఇశ్రాయేలీల యొక్క పొలాల మీద పడి ఆ పంటంతా కోసుకెళ్ళిపోతూ ఉన్నారు. రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి శత్రువైనటువంటి మిద్యానీయుడు ఇశ్రాయేలీల యొక్క పంటను